హాయ్ అండి, welcome to Leela kitchen. బూడిద గుమ్మడికాయలు vadiyalu పట్టుకోవచ్చు. అవి ఎలాగేంటో చెప్తానండి. మీడియం సైజ్ కాయలు మూడు కాయలు తీసుకున్నానండి. ఇలాంటి స్కబ్బర్ ఒకటి తీసుకోండి. ఇలాంటిది లేకపోతే కొబ్బరి డొక్క పీచు ఉంటుంది కదండి, అదైనా పర్వాలేదండి. అదొకటి తీసుకుని వీటిని శుభ్రంగా కడుక్కోవచ్చండి. పైన బూడిద ఉందో చూసారండి, ఆ బూడిద శుభ్రంగా ఇలా తోమేసుకోవాలండి. నీట్గా నీట్గా తోమేసుకుని మొత్తం మూడు కాయలు కూడా పక్కన పెట్టేసుకుందామండి. మీకు అర్థమయ్యేలాగా పర్ఫెక్ట్గా చెప్తానండి బూడిద గుమ్మడికాయ vadiyalu ఎలా పట్టుకోవాలి ఏంటో. ఇవ్వండి, ఇలా మొత్తం బూడిద ఏమి లేకోకుండా శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టేసుకో. అవునండి, శుభ్రంగా బూడిదేమి లేకోకుండా శుభ్రంగా క్లీన్ చేసి కడిగేసానండి. ఓకే అండి, అలా నీట్గా కడిగేసుకుని ఇప్పుడు పగలగొట్టుకోవచ్చాను. అవి ఇప్పుడు మగవాళ్ళే పగలగొట్టాలండి కాయలు, కత్తిపీటతో కొయ్యకూడదండి, పగలగొట్టుకునే కోసుకోవాలి ముక్కలు. మా ఆయన గారు పగలగొడతారు. ఓకే అండి, పగలగొట్టేయండి. అలా కొంచెం పగిలితే సరిపోద్దండి. ఆడోళ్ళు చిన్నపిల్లల చేత పగలగొట్టించకూడదండి. పగిలిపోయింది. ఇప్పుడు కోసుకొచ్చండి అవి. ఎందుకంటే కత్తిపీటతో కొయ్యకూడదండి. అలాగని ఆడవాళ్ళు పగలగొట్టకూడదు, చిన్నపిల్లలు పగలగొట్టకూడదండి. పెద్దవాళ్ళు ఎవరైనా మగవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ చేత మాత్రమే పగలగొట్టించాలండి. ఓకే అండి, ఇప్పుడు ముక్కలు కోసేసుకుందామండి. అవిగండి పగలగొట్టేసాం. ఇవి ఇప్పుడు ముక్కలు కోసుకోవచ్చండి. రేపు మార్నింగ్ vadiyalu పట్టుకోవాలనుకోండి, ఈరోజు ముందు రోజు నైటే ముక్కలు కోసేసుకుని దాని మీద బరువు పెట్టుకోవాలండి. ఓకే అండి, ఆ రోజుకి ఆ రోజే పట్టుకోవడానికి ఉండదండి. అందుకని నేను రేపు పొద్దున్న పెడతాను కాబట్టి ఈ రోజు నైట్ కోసేసుకుంటానండి ఇప్పుడు. ఓకే అండి, ఎంత పప్పు పడుతుందో ఏమేమి వేయాలి ఇవన్నీ నేను చెప్తాను. ఇవి కోసేసుకుందాం ఇప్పుడు. గింజలు కూడా పడేయకూడదండి, ఇవి వడియాలకి గింజలు చాలా బాగుంటాయండి. ఓకే అండి, గింజలతోటి కోసేసుకోవాలి. చాలా సన్నగా చిన్న ముక్కలు కోసుకోవాలి. కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కానండి, vadiyalu అయితే చాలా బాగుంటాయండి. ఓకే అండి, gummadi vadiyalu మా ఆయన గారికి, మా చిన్న అబ్బాయి కంటే చాలా ఇష్టమండి. మా అత్తయ్య గారికి చాలా ఇష్టమండి. ఇవిగోండి, ఇలా కోసుకోవాలండి చిన్నగా సన్నగా. ఓకే అండి, కొంచెం ఓపికగా చేసుకోవాలండి, పెద్ద పెద్ద ముక్కలు కోసుకోకుండా చిన్న ముక్కలు కింద సంచి వేసుకుని కట్ చేసేసుకోండి ఇలా మొత్తం కాయలన్నీ. ఇది పైన ఇది కొంచెం మంచి చెక్కేసుకోవాలా అనుకుంటారు, ఏమి చెక్కకూడదండి, మొత్తం కోసేసుకోవడమే ఆనపకాయ కోసుకున్నట్టు. కోయడం అయిపోయింది. అవి నేను కొలిచి మీకు పర్ఫెక్ట్గా కొలిచి చూపిస్తానండి. ఎంతకి ఎంత పడుతుందో, పప్పు ఎంత పడుతుందో, ఉప్పు ఎంత పడుతుందో అంతా. నేను చున్నీ తీసుకున్నానండి, పలచని చున్నీ తీసుకున్నాను. మీ దగ్గర చున్నీ కానీ చీర కానీ ఏదైనా పలచగా ఉన్నది తీసుకుని ఇలా ఒక గిన్నెలో పెట్టుకోండి. ఈ గిన్నెతో కొలుచుకుంటున్నానండి నేను ముక్కలు. ఏమండి ఎన్ని గిన్నెలకి ఎంత ఉప్పు ఎంత పప్పు ఇవన్నీ చెప్తాను మీకు లెక్క. ఇలా నొక్కేసుకోండి సమానంగా. ఇలా నొక్కుని ఇలా సమానంగా ఇలాగా తలగీసు ఇలా సమానంగా వేసుకోండి. ఏమండి చూసారా, ఇలాగా ఒకటి ఎనిమిది గిన్నెలు వచ్చిందండి గిన్నెతో. మీకు పెద్ద గిన్నె అనుకోండి, పెద్ద గిన్నెతో అయితే ఎనిమిది గిన్నెలు పెద్ద గిన్నె వచ్చేటట్టు, ఇంకా తక్కువ ఉన్నాయనుకో చిన్న గిన్నెతో వచ్చేటట్టు, అలా ఎనిమిది గిన్నెలు కొలుచుకోండి. ఓకే అండి, లెక్క తెలుస్తుంది మీకు అందుకోసమే. అదిగోండి ఎనిమిది గిన్నెలు. ఎన్ని కాయలకి ఎంత పడుతుందో ఏంటో మీకు తెలియదు కదా, అందుకని నేను చెప్తున్నానండి. రేపు vadiyalu పట్టేటప్పుడు ఈ రోజు ముందు రోజు నైట్ అండి ఇవి నేను చేసే ప్రాసెస్ అంతా ముందు రోజు నైట్ ఇది ఇదంతా. ఓకే అండి, ఎనిమిది గిన్నెలు ముక్కలకే అరగిన్నె ఉప్పు వేసుకోవాలండి. ఏమండి అరగిన్నె అరగిన్నె తీసుకున్నానండి ఇక్కడికి సమానంగా ఎనిమిది గిన్నెలు అయిందండి ముక్కలు. ముందు రోజు నైటే వాటర్తో ఉన్న ముక్కలేనండి, వాటర్ దిగిపోయే కాదు. ఈ ఉప్పు ఇందులో వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందామండి. ఇందులో వేసేసానండి మొత్తం ఉప్పు. ఒకసారి ఇలా గట్టిగా కలిపేసుకోవచ్చండి. వాటర్ ఏమన్నా ఉంటే దిగిపోతుంది ఉప్పు వేసిన తర్వాత. ఒక్క పది నిమిషాలైనా ఇలా గట్టిగా నొక్కేసుకోవాలండి. చేత్తో మాత్రమే చేసుకోవాలి, ఈ గరిటెలతోటి గట్ట చేయకూడదండి. ఓకే అండి, ఇలాగ ఒక పది నిమిషాల దాకా కలిపానండి, బాగా నుగరొచ్చింది. మూట కట్టేసుకుందామండి గట్టిగా టైట్గా. అదిగోండి మూట కట్టేసాను. ఇది కుర్చీ మీద పెట్టేద్దామండి. అదిగోండి అలా పీట వేసేసుకుని పీట మీద ఇది పెట్టానండి, మూట గిన్నె పెట్టాను. ఆ గిన్నె మీద బరువు పెడదామండి. బరువు పెడితే, ఎక్కువ బరువు పెడితే ఇందులో ఉన్న వాటర్ అంతా కిందకి దిగిపోద్ది. వాటర్ అంతా దిగిపోతుంది చూడండి, అదిగో అలా మొత్తం దిగిపోవాలండి. తెల్లారిదాకా అలా ఉంచేసి మార్నింగ్ తీయొచ్చండి. ఓకే అండి, ఇంకా దీని పని అయిపోయింది. పప్పు కొలత చెప్తాను మీకు. అదిగోండి ఒక గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నెలోకి మినపప్పు, తొక్కపప్పే తీసుకోవాలండి, సాయిపప్పు పనికిరాదు దీనికి. గిన్నె తీసుకున్నానండి ఒక గిన్నె. ఎనిమిది గిన్నెలు ముక్కలకి, వాటర్తో ఉన్న ముక్కలేనండి. ఎనిమిది గిన్నెలు, ఎనిమిది గిన్నెలకి ఒక గిన్నె మినపప్పు తీసుకుని నానబెట్టుకుంటున్నాను. వాటర్ వేసుకుని నానబెట్టేచ్చాను.
పొద్దున్న కడుక్కుని గారెల పప్పు కింద రుబ్బుకుందామండి. పొద్దున్న చూపిస్తాను ఈ పప్పు పని. ఇవిగోండి పండు పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి వడియాలకి, బాగుంటాయి పండు పచ్చిమిరపకాయలు అయితే. పావు కేజీ పచ్చిమిరపకాయలు అండి. ఇలా గిన్నెడు పచ్చిమిరపకాయలు అయినాయి. పావు కేజీ తెచ్చుకుని వేసేసుకున్నా పర్వాలేదండి. ఇలా లెక్కగా తెలియాలంటే ఎనిమిది గిన్నెలకు ఒక గిన్నె పచ్చిమిరపకాయలు వేసుకోండి. కానీ రేపు పొద్దున్నే మిక్సీ పట్టుకుని అందులో కలుపుకోవచ్చండి. అల్లం రెండు ముక్కలు సరిపోతాయండి. ఓకే అండి, రేపు పొద్దున్నే శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ముక్కలు కోసేసుకుని ఇది కూడా కుమ్మేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఇవి కుమ్మేసుకోవచ్చు రేపు పొద్దున్న. రేపు చూపిస్తానండి మీకు లెక్క కొలత తెలుస్తుంది. అవన్నీ తెప్పించుకోవాలి కదా మీరు షాప్ కాడ నుంచి అని నేను ఈ నైట్ చూపించానండి ఇవన్నీ కొలతల ప్రకారంగా. ఓకే అండి, గుడ్ మార్నింగ్ అండి. ఇదిగోండి పప్పు కడిగేసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను పప్పు. ఇదిగోండి ఇలా కడుక్కుంటే సరిపోద్దండి. బాగా తొక్కలేకోకుండా కడిగేసుకోక్కర్లేదండి. గారెల పప్పు ఎలా కడుక్కుంటాం అలా కడుక్కుంటే చాలండి. ఇప్పుడు గుమ్మడి వడియాల్లోకి పప్పు రుబ్బుకుందామండి. అదిగోండి గ్రైండర్లో పప్పు వేసేసుకుంటున్నానండి. ఇలా అనుకుంటే వేసుకోవాలండి. ఇలా అనుకుంటే వేసుకున్నాం అనుకోండి, ఏదన్నా బెడ్లు ఉన్నా ఏమన్నా వేసుకున్నా కిందకి వెళ్ళిపోతుంది అన్నమాట అండి. బాగా కింద దాకా తీసేసుకోకూడదండి, ఇలా పైన ఇలా అనుకుంటే వేసుకోవాలండి. ఎన్ని రాళ్ళు ఉన్నాయి చూసారా పప్పులో? ఇవిగోండి బోల్డు రాళ్ళు ఉంటాయండి. అందుకోసమని జాగ్రత్తగా తీసుకుని వేసుకోవాలండి పప్పు. లేకపోతే ఇవన్నీ వెళ్ళిపోతాయి కదండి ఆ పప్పులోకి. బోల్డు రాళ్ళు వచ్చినాయండి. మనం గారెల పప్పు ఎలాగైతే గట్టిగా రుబ్బుకుంటామో అలా రుబ్బుకోవాలండి. వాటర్ పోయకూడదండి అసలు. గారెల పప్పు లాగానే రుబ్బుకోవాలి. కాకపోతే గారెల పప్పు కొంచెం బద్దలాగా ఉంటుందండి. ఇది మాత్రం మెత్తగా ఉండాలండి, బాగా మెత్తగా ఉండాలి. వాటర్ మాత్రం పోయొద్దండి. ఓకే అండి, రెడీ అయిపోయాక చూపిస్తానండి పప్పు. ఇదిగోండి ఇలా మెత్తగా కాటికి పెట్టుకుంటాం చూసారా మనం కంటికి, అలా అంత మెత్తగా గట్టిగా ఇలా గారెల పప్పు ఎంత గట్టిగా అయితే ఉంటుందో అంత గట్టిగా రుబ్బుకోవాలండి. అది అలాగే. ఓకే అండి, అదిగోండి అలా గట్టిగా ఉండాలి. ఓకే అండి, పప్పు నలిగిపోయింది. పప్పు ఆఫ్ చేసేసుకుందాం. చూడండి ఇదిగోండి ఎంత మెత్తగా నలిగిందో చూసారా. మెత్తగా గారెల పప్పు మెత్తగా నలిగింది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అల్లం కుమ్మేసుకోవచ్చండి. తీసేస్తాను. ఇంకోండి కచ్చబిచ్చ పచ్చిమిరపకాయలు కుమ్మేసుకోవచ్చండి. కొలత నేను రాత్రి చెప్పేసాను కదండి మీకు. వాటర్ ఏమి వేయకోకుండా కొంచెం కచ్చబిచ్చ కుమ్మేసుకోవచ్చండి. అదిగోండి అల్లం పచ్చిమిర్చి ఆడేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి కచ్చబిచ్చ. అదిగోండి మూట రాత్రి కట్టిన మూట అండి ఇది. ఎంత ఎన్ని అయినాయో చూడండి మొత్తం. అదిగోండి చూడండి ఎంత బాగా అయినాయో. అదిగోండి నీరంతా దిగిపోయింది. అదిగోండి వాటర్ లేదు అసలు.
ఇందులో పప్పు, పచ్చిమిరపకాయ పేస్ట్ ఇవన్నీ కలిపేసుకోవచ్చండి. చేతికి గ్లౌజులు ఉంటే గ్లౌజులు వేసుకోండి, ఎందుకంటే పండు మిరపకాయలు కదండి, బాగా మంట వచ్చేస్తుందండి చెయ్య, సాయంత్రం వరకు మండుతూనే ఉంటుందండి. అందుకోసమని నేను గ్లౌజెస్ వేసుకున్నానండి. ఇది ఒకసారి గట్టిగా కలిపేసుకోవచ్చు. నేను చిన్న ముక్కలు కోసుకున్నాను కాబట్టి సరిపోద్దండి. అదే మీరు కొంచెం పెద్ద ముక్కలు కోసేసుకున్నారనుకో, ఒకసారి గ్రైండర్లో వేసుకుని ఒకసారి తిప్పుకోండి, లేకపోతే పెద్దగా ఉంటాయండి. నేను చూడండి ఎంత చిన్నగా కోసుకున్నాను. మీకు కొలత చెప్పాను కదండి పప్పు, అదండి ఇది. మొత్తం కొలత చెప్పిన పిండి అంతా వేసేసుకుంటున్నానండి. ఎనిమిది గిన్నెలకి ఒక గిన్నె పప్పు శుభ్రంగా కడిగేసుకుని ఇలా గారెల కింద రుబ్బేసుకుంటే అండి కరెక్ట్గా సరిపోద్ది పప్పు. నాకైతే ముప్పావు కేజీ పట్టిందండి పప్పు. మామూలుగా గిన్నెల లెక్కన కాకోకుండా కేజీల లెక్కన చెప్తే అర కేజీ వేసి ఇంకో పావు కేజీ వేసానండి. ఎక్కువ పప్పు అయినా పొంగవండి, తక్కువ పప్పు అయినా బాగోవండి vadiyalu. అందుకోసమని ఇలా కొలత ప్రకారంగానే వేసుకోండి. అల్లమునండి, పచ్చిమిర్చి పేస్ట్, ఇది ఎక్కువ మంటానండి, గ్లౌజులు వేసుకున్నాను. చాలా మండిపోద్దండి ఇది, పండు మిరపకాయలు కదా. ఇవి కూడా కారం చూసుకుని వేసుకోండి. మామూలు పచ్చిమిరపకాయల కంటే పండు మిరపకాయలే బాగుంటాయండి vadiyalu. మీకు కుదిరితే అవి దొరికితే వాటితోటే పట్టుకోండి, అవి దొరకని ఫలం అయితే పచ్చిమిరపకాయలు తెచ్చుకుని పట్టేసుకోండి. మీకు ఇష్టమైతే ఇందులోనే కొంచెం జీలకర్ర వేసుకోవచ్చండి, సగ్గు బియ్యం కూడా వేసుకోవచ్చండి. నేనైతే జీలకర్ర వేస్తే పురుగు పట్టేస్తాయండి vadiyalu, ఎక్కువ రోజులు ఉండవు. దానికోసమే నేను జీలకర్ర వేయట్లేదండి, సగ్గు బియ్యం కూడా వేయట్లేదండి. మీకు నచ్చితే సగ్గు బియ్యం అయినా వేసుకోండి, జీలకర్ర వద్దు కానీ సగ్గు బియ్యం వేసుకోండి. సాల్ట్ రాత్రి ఉప్పు వేసి కలిపాం కదండి, దానికోసమని వేయలేదు. ఇప్పుడు ఉప్పు చూసుకుని తక్కువైతే కొంచెం సాల్ట్ వేసుకోవచ్చండి, ఉప్పు వద్దు సాల్టే. కొలత ప్రకారంగానే రాత్రి వేసాం కాబట్టి ముక్కల్లోనూ ఇప్పుడు చూసుకుని వేసుకోవచ్చండి. ఓకే అండి. నాకు సాల్ట్ ఇదిగోండి కొంచెం పడుతుంది అంతే, ఎక్కువేం పడ పట్టదండి. కొలత వేసేసాం కదా రాత్రి, అందుకని ఎక్కువేం పట్టట్లేదు, కొంచెం తక్కువైంది. బాగా ఎక్కువ వేసుకోకండి, వేపిన తర్వాత ఉప్పు సరిపోతుందండి. మనం రసంలోకి, పప్పులోకి, సాంబార్లోకి వేపుకుంటాం కదండి, అందులో కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి ఇది మ్యాక్సిమం సరిపోతుంది. చూడండి ఎలా కొలతల ప్రకారంగా చేసుకుంటే ఎంత బాగా వచ్చిందో, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. ఓకే అండి, ఇంకా అయిపోయింది. ఇది తీసుకెళ్ళి పైన vadiyalu పట్టేద్దామండి. అదిగోండి, పైన ఒక పొరుపు వేసి ఆ పొరుపు మీద బెడ్షీట్ వేసానండి. బెడ్షీట్ వేసి ఇలా మనము చిన్న పిల్లలకి అన్నం తినిపించినప్పుడు చిన్న ముద్ద చేస్తాం చూడండి, అలా చేసి ఇలా నీట్గా చేసుకోవాలండి. కచ్చపిచ్చ చేయకూడదు. ఓకే అండి, ఇలా పెట్టేసుకోవడం. గ్లౌజులు తీసాను ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు ఇంకా కలపక్కర్లేదు కదానండి. ఎందుకంటే ఈ vadiyalu ఉండలు చుట్టినప్పుడు ఇబ్బందిగా ఉంటుందనండి. అదిగోండి, ఇలాగ ఈ సైజులోనే వేసుకోండి. బాగా చిన్నగా వేసుకున్నారనుకో తర్వాత ఎండిపోయాక బాగా చిన్నవి అయిపోతాయండి. మనం వేపుకున్నప్పుడు మళ్ళీ ఇంత అయిపోతాయండి. మనం ఎంత సైజులో పెట్టుకుంటామో అంత సైజులోనే అవుతాయి నూనెలో వేసుకున్నాక వేపుకున్నప్పుడు. అంటే మనం చెప్పిన కొలతల ప్రకారంగా చేసుకుంటే అండి. లేకపోతే మీరు పప్పు ఎక్కువ వేసేసుకుని అన్నీ ఎక్కువ ఎక్కువ అన్నీ ఎక్కువ ఎక్కువ తక్కువ తక్కువ అయినాయి అనుకోండి, సమానం లేకపోకుండా అప్పుడు అసలు పొంగవు. ఓకే అండి, vadiyalu పెట్టేసాను, అయిపోయినాయి. చూసారా అన్నీ ఒక సైజులో ఎలా వచ్చినాయో. మూడు గుమ్మడికాయలకి అన్ని vadiyalu అయినాయండి. ఎన్ని vadiyalu ఉంటాయండి? రెండు వందల vadiyalu ఉంటాయంటారా? నేనైతే లెక్క పెట్టలేదండి. మరి ఇవి రోజు బాగా ఎండ కాస్తుంది అనుకోండి, సాయంత్రానికి తిరగబెట్టేయచ్చు. ఇవాళ ఎండకపోతే కనుక రేపు పొద్దున్న మళ్ళీ ఎండిన తర్వాత తిరగేయచ్చండి. అదిగోండి vadiyalu, నిన్న పట్టాం కదండి vadiyalu, ఈరోజు చూడండి ఎలా ఎండిపోయినాయో. నిన్న మార్నింగ్ నుంచి నిన్న నైట్కి ఉంచాను, మళ్ళీ మళ్ళీ మార్నింగ్ నుంచి నైట్కి తీసేయచ్చండి. ఓకే అండి, ఎండిపోయినాయి తీసేసి ఒక గిన్నెలో వేసేసుకుని ఎండబెట్టేసుకొచ్చాను. మీకు తీసి కూడా చూపిస్తానండి. ఇగో vadiyalu ఎలా వస్తున్నాయంట. ఇలా నొక్కి తీయాలండి, కింద ఇలా అనుకుని తీస్తే చూ చూసారా పైన అయితే బాగా ఎండిపోయినాయి, లోపల కింద ఉంటుంది కాబట్టి అడుగున ఇది కొంచెం చెమ్మగా ఉంటుందండి. ఇది ఇలాగ ఇదైతే ఎండిపోయింది. కానీ ఇలా పెట్టుకున్నాం కదండి మనం, అది తీసుకున్నప్పుడు ఇలా తిరిగేసుకుని పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల ఎండుతుంది. ఇలా జాగ్రత్తగా ప్రతి ప్రతి తీసేసుకోవచ్చు. ఒకటి అయితే బాగా ఊడిపోతాయి, ఒకటైతే కొంచెం పట్టింది అనుకోండి ఇలా స్లోగా తీసుకోవడమే. అదిగోండి, మళ్ళీ రేపు రేపు ఎల్లుండ రెండు రోజులు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా అయితే పప్పు తక్కువైతే ఇలా రావండి, పప్పు ఎక్కువైనా ఉబ్బవు మనం వేపినప్పుడు. అలాగే మొత్తం అన్నీ ఇలాగే తీసేసుకోవాలి. తీసేసి చూపిస్తాను మీకు. అవునండి, తీసేసాను, అయిపోయింది. చూసారా ఎంత బాగున్నాయో, ఒక్క వడియా కూడా ఎడవలేదండి, అన్నీ పర్ఫెక్ట్గా వచ్చినాయి, ఒక్కటి కూడా ఎడకోకుండా. చూడండి అన్నీ. రేపు ఒక్కరోజు ఎండబెట్టుకున్నామంటే సరిపోతుంది.
మూడు రోజులు ఎండ గట్టిగా ఉంటే మూడు రోజులు చాలండి. వాళ్ళకి రెండు రోజులు కదా, రేపు ఒక రోజు ఎండ ఎండ గట్టిగా ఉందనుకోండి మూడు రోజులకి సరిపోతుంది. అదే ఎండ తక్కువగా ఉందనుకో నాలుగు రోజులు వేసుకుంటే సరిపోద్దండి. తర్వాత ఒక డబ్బాలు వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎటుకెళ్ళిపోయి కింద పెట్టేసి రేపు మళ్ళీ మార్నింగ్ తెచ్చి ఒక రోజు ఎండ పెడతానండి పలచగా. మళ్ళీ క్లాత్ మీద వేసి ఎండ పెడతాను అనమాట అండి. ఓకే అండి. మొన్న vadiyalu పట్టుకున్నాం కదండి, బూడిద గుమ్మడికాయ vadiyalu. అవి ఒక రోజు ఎండిపోయిన తర్వాత రెండో రోజున తిరగబెట్టాను కదండి, అది కూడా వీడియో తీశాను. అయితే ఇవి ఎండిపోయినాయండి. అక్కడికి రెండు రోజులే పెట్టాం కదండి. ఒక రోజేమో vadiyalu పెట్టాము, రెండో రోజున తిరగబెట్టాము కదండి. ఆ తర్వాత మళ్ళీ మూడు రోజులు ఎండబెట్టుకున్నానండి. మొత్తం ఐదు రోజులు ఎండబెట్టానండి. ఐదు రోజులు ఎండబెట్టాక చూడండి ఎలా సౌండ్ వస్తున్నాయి. అలా ఎండిపోవాలండి. ఏమండి, శుభ్రంగా ఎండిపోయినాయండి ఇవి. ఇదిగోండి చూడండి ఎంత బాగా ఎండిపోయినాయో. ఇలా ఎండిపోతే అండి vadiyalu చూడండి ఎంత నీట్గా వచ్చినాయో. అసలు ఒక్క వడియా కూడా పోలేదండి. పెట్టినవి అన్నీ పెట్టినట్టు వచ్చినాయండి. ఇవి శుభ్రంగా ఓ డబ్బాలో మూతున్న డబ్బాలు వేసేసుకుని పెట్టేసుకుని మనం ఎన్ని రోజులైనా సంవత్సరాలైనా సరే నిలవ ఉంటాయండి vadiyalu. కాకపోతే అప్పుడప్పుడు ఎండలో తీసుకుని రెండు నెలలకు ఒకసారో నెలకు ఒకసారో ఒకసారి ఎండలో పెట్టుకున్నాం అనుకోండి పుచ్చు పట్టవమాట అండి. పురుగు అన్నవి పట్టవు, ఎన్ని రోజులున్నా పోవండి. ఓకే అండి. ఇప్పుడు ఏపి చూపిస్తాను ఎలా వచ్చినాయి ఏంటో మీకు. గ్యాస్ మీద ఒక మూకుడు పెట్టుకుందామండి. గ్యాస్ వెలిగించుకుందాం. vadiyalu వేపుకోవడానికి ఎంత నూనె అయితే అవసరమో అంత నూనె వేసుకుందామండి. నూనె వేడైపోయిందండి. వడియ వేసుకుందాం. చూడండి అదిగోండి. మళ్ళీ వెంటనే వెనక్కి తిప్పేసుకోవాలండి. ఇది ఎక్కువ మాడిపోయేదాకా నూనెలో ఉంచామనుకోండి ఎక్కువ కలర్ వచ్చేసి నల్లగా అయిపోతాయండి. అందువల్ల ఇలా కలర్ వస్తే చాలండి. అదిగో చూసారా, గ్యాస్ మాత్రం స్లోలోనే ఉంచుకుందామండి. నూనె వేడయ్యాక అదిగోండి చూడండి చూడండి ఇది చూసినప్పుడు ఎంత ఉందో, నూనెలో వేసాక ఎంత అవుతుందో చూడండి. అదిగోండి వెంటనే ఇలా తిప్పేసుకోవాలండి. మనం పెట్టినప్పుడు ఎంత వడియ అయితే పెట్టామో అంత వడియ అవుతుంది అన్నమాట అండి. మనం వేసుకునే కొలతలు బట్టి ఇలా ఉబ్బుతుందండి వడియ. ఓకే అండి. చూసారా, మనము పెట్టినప్పుడు ఎంత అయితే పెట్టామో అంత వడియ వచ్చేసింది వేపినప్పుడు. పప్పుచారులోకి, రసంలోకి, పప్పులోకి చాలా బాగుంటాయండి vadiyalu. ఓకే అండి. అవిగండి vadiyalu చూడండి ఎంత బాగున్నాయో వేపినాక. ఇదిగోండి నూనె లాగడం కానీ ఏమీ ఉండవండి vadiyalu. ఇవిగోండి చాలా బాగా వచ్చినాయి చూడండి. ఇవిగోండి సూపర్గా వచ్చినాయి కదండి. సేమ్ నేను చెప్పిన కొలతలతో చేయండి, ఇలాగే వస్తాయి. పోవడం అంటే ఉండదండి, ఎన్నాళ్ళైనా పోవు. చూడండి ఇలా నలిపేటప్పటికి మొత్తం నలిగిపోతున్నాయి. ఇగో చూడండి అలా ఏగిపోతాయండి. చూడండి ఎంత బాగా ఏగిపోయినాయో వడియా. చూసారా ఎంత ఎలాగైపోయిందో, కరకరమంటుంది చూడండి. అదిగో అలా నలిగిపోతాయండి. అలాగని బాగా నలి బాగా మార్చేవద్దండి. చూడండి, ఇలా వేసి అలా తీసేస్తే ఎలా ఎగిపోయిందో. ఓకే అండి, నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, అవిగండి. ఐదు రోజులు కష్టపడితే చాలండి. పైనెట్టి సాయంత్రం తెచ్చేసి మళ్ళీ పైనెట్టి అలాగ ఐదు రోజులు కష్టపడ్డామంటే ఇలా సంవత్సరం పొడుగు తినొచ్చు vadiyalu, మనకి రెడీ అయిపోతాయండి. ఓకే అండి, బాయ్ బాయ్.